వీక్షకులందరికీ నమస్కారం. సింహరాశి వారికి మార్చి నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి మార్చి నెల మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఎంత బాగుంది అని చెప్పలేము, బాగా లేదని కూడా చెప్పలేము. ఈ రాశికి ఇప్పటివరకు ఉన్నటువంటి బలం ఏంటంటే గురుబలం ఉన్నది, కుజబలం ఉన్నది. అయితే ఈ మాసంలో పదిహేనవ తారీఖు లగాయతు యోగించేటువంటి కుజుడు సప్తమ స్థానానికి వెళ్ళిపోతారు. అది మిశ్రమమైనటువంటి స్థితి. ఇక మిశ్రమ స్థానంలో ఉన్నటువంటి రవి అష్టమ స్థానంలోకి వెళతారు. అయితే ఇప్పటికే అష్టమ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. దానికి తోడు రవిగ్రహం యొక్క సంచారం కూడా ఉండడం వల్ల ఈ అష్టమ స్థానం ఎక్కువ ప్రభావితం అవుతూ ఉన్నది. అందువల్ల ఈ మాసంలో ప్రధానంగా పద్నాలుగవ తారీఖు దాటిన తర్వాత కుజబలం తగ్గి రవి యొక్క ప్రతికూలత ఉంటుంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. దుర్దోష శత్రు సంవాద గమనా గమనం వ్యధ అన్నది శాస్త్రం. అష్టమస్తే ఈ రాహుగ్రహ రాహుగ్రహం కానీ రవి కానీ అష్టమంలో ఉండడం అనేటువంటిది అటు ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. నాలుగు కాళ్ళ జంతువుల వల్ల ఇబ్బందులు, మరీ ముఖ్యంగా కరిచేటువంటి జంతువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్కలు కానీ, లేదా తేళ్లు కానీ, పాములు కానీ, జర్రెలు కానీ, ఇలా విషపూరితమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటి ద్వారా చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు. ఎందుకంటే రాస్యాధిపతి అష్టమ స్థాన స్థితి కాబట్టి రాహుతో కలవడం అనేటువంటిది ఇబ్బంది. ఇక్కడ యోగించేటువంటి కుజుడు కూడా సప్తమంలోకి వెళ్ళిపోవడం అటు జాయాభావానికి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అనగా ఇది భార్యాభర్తల యొక్క పరిస్థితి మీద ప్రభావాన్ని చూపెడుతుంది. అంటే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఈ విషయాల మీదే ఈ మాసంలో పదిహేనవ తారీఖు దగ్గర నుండి సింహరాశి వారు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు కూడా. కుటుంబంలో ఉండేటువంటి విషయాలు, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు, అలాగే ఆకస్మికంగా ఏర్పడ్డటువంటి నీలాపనిందల మీద కూడా వీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. పద్నాలుగవ తారీఖు దాటిన తర్వాత అంటే ఇవే వస్తూ ఉంటాయి. నీలాపనిందలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఎప్పుడో మీరు ఒప్పుకున్నటువంటి విషయాలు, వాగ్దానం చేసినటువంటి విషయాలు ఇప్పుడు అమలు చేయవలసి రావడం, అలాగే ఎప్పుడో చేద్దాం అనుకున్న ప్రయాణాలు ఆకస్మికంగా చేయవలసి రావడం, అలాగే ఇప్పటి వరకు మీకు సన్నిహితులుగా ఉన్నటువంటి వాడు మీ వ్యతిరేకస్తుడు, మీ శత్రువు అని తెలిసి రావడం, ఇటువంటి వాటితోటి ఈ మాసం పదిహేనవ తారీఖు దాటాక ఎక్కువ ప్రభావాన్ని చెందుతూ ఉంటుంది. ఈ గ్రహస్థితి అటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఓ రకమైనటువంటి ఏకాగ్రతను కోల్పోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఒక రకమైనటువంటి ధైర్యాన్ని కోల్పోయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు అసెస్మెంట్ చేసుకుంటూ ఉండాలి. మనం ఏ స్థాయిలో ఉన్నాం, మన స్థాయికి తగ్గ పనులు చేస్తున్నామా లేదా, సాహసోపేతంగా మనం ముందుకు వెళితే అంత మంచిది కాదు ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆర్థిక వ్యవహారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. అయితే ఈ మాసంలో గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మిమ్మల్ని కాసేటువంటి గ్రహం గురుడు భాగ్యస్థానమందు అలాగే ఉన్నారు. దైవ బలం మీ వెన్నంటే ఉంటుంది. దేవుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటాడు కాబట్టి, పంచమ దృష్టితోటి గురుడు చూస్తూ ఉన్నారు కాబట్టి దైవ బలం ఎప్పటికప్పుడు కాపాడుతుంది. అలాగే పూర్వజన్మార్జితమైనటువంటి సుకృతము, పుణ్యము, అలాగే మీరు చేసినటువంటి మంచి పనుల తాలూకు మంచి ఫలితాలు, ఇవన్నీ కూడా మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీకు చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక ఇబ్బందుల్ని రానివ్వవు. కొంత ఖర్చులు అధికంగా ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడ్డా కూడా ఇబ్బందులను మాత్రం ఈ గ్రహస్థితి రానివ్వదు. గురు బలం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే సప్తమ స్థానంలో శనికుజుల యొక్క యుతి జరుగుతుందో ఆ శనికుజుల యొక్క యుతితోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మి మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. మోసం చేసేటువంటి వ్యక్తులు అధికంగా ఉంటారు. వారు బంధువులు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, లేదా పక్కవారి యొక్క మాటలు విని మీ తోబుట్టువులు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క రహస్యాలను బట్టబయలు చేయడానికి, మిమ్మల్ని మానసికంగా కృంగదీయడానికి ఎక్కువ చూస్తూ ఉంటారు. ఆ విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మనోధైర్యాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండాలి సింహరాశి వారు. ఉద్యోగపరమైనటువంటి పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఎంత ఇబ్బందులు వచ్చినా ఉద్యోగం పోయే పరిస్థితి లేదు. కానీ ఉద్యోగంలో మాత్రం చాలా ఒడిదుడుకులు వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఏది జరగకూడదని మీరు భావిస్తారు, అదే జరుగుతూ ఉంటుంది. అయినా ఆ సమయంలోనూ మీకు గురుడు బలంగా ఉన్నారు కాబట్టి ఒడిదుడుకులను దాటగలుగుతారు. వ్యాపార పరంగా సాధారణమైనటువంటి పరిస్థితులు సింహరాశి వారికి ఉన్నాయి. ఇక చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ మాసం కొంత సానుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి దేశం దాటి వెళ్ళి చదువుకోవాలి, లేదా ఇప్పటికే దేశం దాటి వెళ్ళి చదువుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. ముఖ్యంగా స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సింహరాశి వారు పొందడానికి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయాలి, సూర్యారాధన చేయాలి, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.